హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అను. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఈరోజు సొరకాయ పులుసు ఎలా తయారు చేద్దామో చూద్దామా? చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. కావాల్సినవి సొరకాయని మొత్తం తీసుకోకండి, సగం తీసుకోండి. పులుసుకి మొత్తం అయితే ఎక్కువైపోతుంది. సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కట్ చేసి ముక్కలుగా చేసుకొని రెడీ చేసుకోండి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా నీళ్ళలు పోసి నానబెట్టుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, సొరకాయ ముక్కలు అన్నీ వేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీని బట్టి చూసుకోండి, ఇంట్లో ఉండే జనాల్ని బట్టి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని మూత పెట్టేసేయాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేయాలి. తర్వాత కొంచెం బెల్లం ముక్క, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు కరివేపాకు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాక దాని రసం పోయాలి. బాగా కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద చిన్న బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఒక చున్నులపై రబ్బ వేసుకోండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. కరివేపాకు మనం ఇందాక యాడ్ చేసాం కదా, ఇందులో తాలింపులో కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. తర్వాత తాలింపు సొరకాయ పులుసులో వేసేసుకొని కలయబెట్టేసేసి చూడండి ఎంత ఎంత సూపర్గా వచ్చింది కదా సొరకాయ పులుసు. ఇందులో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సొరకాయ పులుసు చాలా బాగుంటుంది. అన్నట్టు ఈరోజు మన పొడుపు కథ ఏందో తెలుసా? కొనేటప్పుడు నల్లగా ఉంటుంది, తినేటప్పుడు ఎర్రగా ఉంటుంది, పడేసేటప్పుడు తెల్లగా ఉంటుంది. ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.